Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్క పేరు మాత్రం చాలా గట్టిగా వినిపించింది, అదే విశాఖపట్నం. 2014 ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చినటువంటి పెను విపత్తు హుద్హుద్ అందరికీ తెలిసిందే, ఏం జరిగింది, ఎలా ఉన్నాం అనేది. మళ్ళీ ఆ నగరాన్ని ఊపిరి పీల్చుకునేలాగా, సగర్వంగా నిలదొక్కునేలాగా చేసినటువంటి ఘనత మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి దానిలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. దీన్ని ఎవరు తప్పు అన్నా సరే వాళ్ళు నిజంగా కడుపుకు అన్నం తినట్లేదు. సరే అయ్యింది, IT క్యాపిటల్గా ఎమర్జ్ అవ్వాలి అన్నటువంటి సదుద్దేశంతో ఎన్నో కంపెనీలను తీసుకొచ్చారు. 19లో విధిరాత బాలేదు, మరి వీళ్ళు చేసిన అబద్ధ ప్రచారం బాగా పనిచేసిందో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారిని తప్పించి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక దుర్మార్గుని తీసుకొచ్చి పెట్టుకున్నాం ప్రజలందరూ కలిసి. ఎస్, ఇంకా ఇది గౌరవించాలి అన్నటువంటి ఒక ఊహ నాకు రావట్లేదంటే, ఈ 5 ఏళ్లలో కూడా ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ పదవికి గౌరవం ఇవ్వాలి కాబట్టి గారు అనడం ఇదొకటి ఉంది. ఇక ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అన్ని వాస్తవాలు బయటకు వచ్చేసిన తర్వాత, ఆ మనిషి మనస్తత్వం ఏంటో తెలిసిన తర్వాత గౌరవించాల్సినటువంటి అవసరం లేదు. అలా నోరు ఎక్కువ పడేసుకోక్కర్లా, పేరు పెట్టి పిలిస్తే చాలు. నిజంగా దుర్మార్గమే ఈ 5 ఏళ్లలో జరిగింది, అరాచకం, అక్రమం, దుర్మార్గమే. సరే, మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటి అనేది అది వాళ్ళ ఇష్టం, తర్వాత రాజకీయాలు నేను మాట్లాడను ఇక్కడ. బట్ ఈ విశాఖపట్నాన్ని ఏం చేయాలనుకున్నాడో ఏంటో తెలియదు. ఆ భమిడికలొద్ది దగ్గర లాటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు కావచ్చు, విశాఖలో భూ కబ్జాలు కావచ్చు, యథేచ్ఛగా జరిగాయి. సో ఇప్పుడు వచ్చేటువంటి ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టబోతున్నది అమరావతి నిర్మాణం మాత్రమే కాదు, విశాఖ పునర్నిర్మాణం. దొంగల చేతుల్లో పడ్డటువంటి ఆ అక్రమాస్తులన్నిటినీ కూడా మళ్ళీ ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం. ఎస్, ఆపరేషన్ విశాఖ ఫైల్స్ ఈ ప్రభుత్వం మొదలు పెట్టబోతోంది అన్నది స్పష్టంగా తెలుస్తోంది. యాక్షన్ కూడా స్టార్ట్ అయ్యింది అని చెప్తున్నారు చాలా క్లియర్గా. వైసీపీ నేతలు కబ్జా చేసినటువంటి భూముల విడుదల ఎక్కడెక్కడ చేశారు, ఏం చేశారు, ఏ ప్రాజెక్టులు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి ఏంటి అనేది చూస్తే, మొదట Andhra University VC registrar. Andhra యూనివర్సిటీయా లేదు అది వైసీపీ రాజకీయ యూనివర్సిటీయా అన్నట్టుగా తయారు చేశారు. వీసీ కానీ రిజిస్ట్రార్ కానీ రాజకీయ సభలు పెట్టకూడదు అని తెలిసినా వాళ్ళ ఇష్టారీతిని వ్యవహరించి విద్యార్థుల్ని కూడా చాలా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వచ్చారు ఇప్పటివరకు. సో దాని మీద ప్రధానంగా ఇప్పుడు ఖచ్చితమైనటువంటి చర్యలు ఉండబోతున్నాయి. తదుపరి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, విజయసాయిరెడ్డిని ఆయన అల్లుండి దాని నుంచి ముందు గెంటేయాలి డెఫినెట్గా. ఒలింపిక్ కమిటీ చైర్మన్గా విజయసాయిరెడ్డి ఉన్నాడు. అసలు ఏం మాట్లాడాడు, ఏం తెలిసి నీకు ఒలింపిక్స్ గురించి? సరే, ఎదురు క్వశ్చన్ వస్తుంది, చంద్రబాబుకి ఏం తెలుసు మరి అని.
ఆయనకి ఏం తెలుసో ప్రపంచానికి తెలుసు. విజయసాయి రెడ్డి లాంటి వాడికి ఏం తెలుసో అది కూడా ప్రపంచానికి తెలుసు. యూనివర్సిటీలో చెప్పుకుంటున్నారు ప్రథమ కేసు కింద. ఈ కేసు ఫైనాన్షియల్ ఫ్రాడ్కి సంబంధించిన కేసుల్లో చాలా రేర్ కేసు ఇది, ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలియాలని చెప్పి యూనివర్సిటీలో చెప్తున్నారు. అది మన ఘనత. లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి అల్లుడు గారు అన్నగారి సంగతి తెలిసిందే కదా. మరి వీళ్ళు అందులో ఉండి ఏం చేస్తారు? హనుమ విహారీ లాంటి ఒక అంతర్జాతీయ క్రికెటర్ని అవమానించినటువంటి వాడు ఒక ప్లేయర్ ఉన్నాడు, వైసీపీ కార్పొరేటర్ కొడుకంట. అలా ఉంది వీళ్ళ చేతుల్లో ఆటల పరిస్థితి, రైట్? తదుపరి వైసీపీ నేతల చెరలో ఉన్న విలువైన ప్రాజెక్టులు ఋషికొండ, హరిత రిసార్ట్స్ చక్కగా 9.5 ఎకరాల దాంట్లో ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా ఉండేది. అలాంటి దాన్ని చెడగొట్టి 500 కోట్లు తగలేసి పరిపాలన ఇంకేముంది అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నా అని ప్యాలెస్లు కట్టుకున్నాడు ప్రజల సొమ్ముని తగలేసి, ప్రజల సొమ్ముని తగలేసి. సో ఋషికొండకు సంబంధించిన అక్రమాలు ఇవన్నీ కూడా బయటపడతాయి, వెళ్లాల్సిన వాళ్ళు లోపలికి వెళ్తారు. తరువాత దస్పల్లా హోటల్ ల్యాండ్స్, అదే దాని పక్కన ఉన్నటువంటి దస్పల్లా ల్యాండ్స్, దస్పల్లా ల్యాండ్స్కి సంబంధించి జీవోలు ఏమి ఇచ్చారు, ఎంత ఇదవుతోంది, ఇవన్నీ కూడా త్వరలో మళ్ళీ బయటకు వస్తాయి. ఎన్సీసీ, తర్వాత Hayagriva, Radiant, Siripuram CBCNC, Bay Park, hotel Bay Park దగ్గర అక్కడ మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలకి అక్కడ చిన్న ప్లేస్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం ఇవి చేసుకుంటూ వస్తున్నారు. చిన్న పాఠశాల లాంటి నడిపేవాళ్ళు, దాన్ని కూడా పీకేశారు. ఆ బే పార్క్ మరి ఎందుకు కట్టబెట్టారు, ఎవడకు కట్టబెట్టారు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఇందులోనే ప్రధానంగా విజయసాయిరెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తోంది. రామానాయుడు స్టూడియో, సురేష్ బాబు చెప్పారు, నేను సినిమాలు తీయని అవసరం అయితే నా థియేటర్లన్నీ మూసుకుంటాను, ఎంత ఇబ్బంది పెట్టారు. రామానాయుడు స్టూడియోని కూడా లీజ్ అంతా కూడా రద్దు చేసి మొత్తాన్ని కబ్జా చేయాలన్నటువంటి ప్రయత్నం చేశారు. రాడిసన్ బ్లూ హోటల్ విషయం, Bhogapuram lands, assign lands, free hold సర్టిఫికేట్ల పేరుతో అసైన్ ల్యాండ్స్ విశాఖపట్నంలో ఎన్ని చేశారు, ఏం చేశారు? దీంట్లో మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి దాదాపు 800 కోట్లు, 800 కోట్ల, 900 కోట్ల, సారీ 800 ఎకరాలు, 2000 కోట్లు, ఇంత భారీ హస్తం దాంట్లో ఉందంటే మరి మిగతా వాళ్ళకి ఇంకెంత హస్తం ఉంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. సో ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ ఇవి మాత్రమే కాదు, అసలు విశాఖపట్నంలో గంజాయి బ్యాచ్తో సహా అసలు ఏం జరిగింది ఏంటి, ఒక ఎంపీ కిడ్నాప్ అవ్వాల్సినటువంటి అవసరం అక్కడ ఏం వచ్చింది, ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారు అంటే ఏ స్థాయిలో రాజకీయం ఉంది వీళ్ళది, ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే చేయాల్సినటువంటి పనుల్లో ప్రథమ ప్రాధాన్యతతోటి ఈ ఆపరేషన్ విశాఖ ఫైల్స్ అనే దాన్ని పెట్టేస్తారు అన్నది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. విశాఖలో బాధితులు ఎవరైనా ఉన్నారా? కమౌట్, మీరు మాట్లాడండి, చెప్పండి, ప్రతి ఒక్కటి సాల్వ్ అవుతుంది. దానికి Icon News మీకు అండగా ఉంటుంది. జస్ట్ కామెంట్ చేయండి, మా ప్రాబ్లం ఇక్కడ ఇది పవన్, మిగతాది మేము చూసుకుంటాం. ఇక్కడేమి లా స్ట్రైట్గా పోరాటమే, అన్యాయం జరిగింది న్యాయం చేయండి అంతే తప్ప మిగతా మనకు అనవసరం. సో ఎప్పుడు మీకు తోడుంటుంది Icon News. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీని మీద చూస్తూనే ఉండండి. మూర్తి.